అందరికీ నమస్కారం. కందుకూరు పట్టణ ప్రజలందరికీ కూడా కందుకూరు టౌన్ పోలీస్ తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అదేవిధంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు జరిగే వేడుకల్లో మా తరపు నుంచి కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది పబ్లిక్ సేఫ్టీ కొరకు. అందరూ కూడా ఆ రోజు ఎవరైతే వేడుకల్లో భాగంగా సైలెన్సర్స్ తీసేసి నాయిస్ కల్ నాయిస్ చేస్తూ prajalaki ఇబ్బంది కలిగే విధంగా కానీ, మద్యం తాగి ర్యాష్ డ్రైవింగ్ చేసినా కానీ, అదేవిధంగా సరైన లైసెన్సులు లేకుండా వాహనాలు నడిపినా కానీ వారి మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధమై ఉన్నాం. అదేవిధంగా థర్టీ ఫస్ట్ రోజు నైటు కందుకూరు టౌన్లో ప్రధాన ఏరియాల్లో మొదలుకొని సుమారు పది పన్నెండు హాట్స్పాట్స్ గుర్తించాం. ఆ ఏరియాలో పోలీస్ సిబ్బందిని బందోబస్తుగా నిర్వహించడం జరుగుతుంది. ఆ టైంలో ఎవరైనా ఈ పై చెప్పిన విధంగా ర్యాష్ డ్రైవింగ్ చేసినా, మద్యం తాగి వాహనాలు నడిపినా, లైసెన్స్ లేకుండా తిరిగినా వారి బండి సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారికి లైసెన్స్ లేకపోతే ఆ బండి ఎవరి పేరు మీద ఉంది, సపోజ్ వాళ్ళ తండ్రి పేరు మీద ఉన్నా, వాళ్ళ గార్డియన్ కానీ, వాళ్ళ అన్న కానీ, వాళ్ళ బంధువు కానీ, ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళ పేరును కూడా కేసులో బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి బండి ఇచ్చినట్లయితే అది కూడా నేరమేనని గుర్తించాలి ప్రతి ఒక్కరు. సో అదేవిధంగా బుక్ అయితే కనుక వారి పేరు కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం జరుగుతుంది. వారి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కావున తల్లిదండ్రులందరూ కూడా పిల్లల్ని థర్టీ ఫస్ట్ రోజు నైట్ లైసెన్స్ లేకుండా బయటికి పంపించడం కానీ, వెహికల్స్ ఇచ్చి పంపించడం కానీ జరిగినట్లయితే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇటువంటి మేము చేసుకునే ప్రతి చర్య కూడా ఎవరికి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే తీసుకుంటున్నాం. కాబట్టి అందరూ పోలీసుకు సహకరించి నూతన సంవత్సరం వేడుకల్ని జాగ్రత్తగా సుఖ సంతోషాలతో హ్యాపీగా జరుపుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.